తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఎవరిని పూజించి? ఆయనను పూజించి. అక్కడ తల్లి ఉంది, కుమారుడు ఉన్నారు. తల్లి ఉంది కదా, ఇద్దరిని కలిపి నమస్కారం చేద్దాం అనుకోలేదు. ఇద్దరిని కలిపి నమస్కారం చేద్దాం అనుకోలేదు. అంటే దాని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే పూజార్హుడు. హల్లెలూయా. తల్లి అయిన కన్యమరి ఆవిడ చాలా గొప్ప గొప్ప వ్యక్తి, గొప్ప స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి స్త్రీ ఆమె. స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటిది, ధన్యురాలు. కానీ ఆమె పూజ్యురాలు కాదు, కాదు, కాదు. ధన్యురాలు, పరిశుద్ధురాలు, భక్తురాలు, విశ్వాసం కలిగినటువంటి స్త్రీ. ఎన్నైనా చెప్పుకోవచ్చు ఆవిడ కోసం. కానీ పూజింపడానికి, పూజను అందుకోవడానికి ఆమె యోగ్యురాలు కాదు అని బైబిల్ చెప్తుంది, నేను చెప్పడం కాదు. వాళ్ళ ఇంట్లోనికి వచ్చి, మళ్ళా చదువుదాం. వాళ్ళ ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి, ఆయనను పూజించి, ఆయనను పూజించాడు. తల్లికి కూడా నమస్కారం పెడదాం అనుకోలేదు. ఆయన పూజనందుకోవడానికి అర్హుడు, పూజార్హుడు. ఆయన ప్రపంచ ప్రజలందరికీ దేవుడు.